అమెరికా రాజకీయాల్లో మరో భారత సంతతి వ్యక్తి సత్తా చాటుతున్నారు. న్యూయార్క్ మేయర్ ఎన్నికల్లో వామపక్ష నేత అయిన జొహ్రాన్ మమ్దానీ విజయం సాధించారు. ఎన్నికల్లో ముందు గెలిచి ఎన్నికల్లో ముందు నుంచి కూడా మెరుగైన ఆధిక్యంలో కొనసాగిన మమ్దానీ ఘన విజయం అందుకున్నారు. దాదాపు లక్ష ఓట్లకు పైగా మెజారిటీతో మమ్దానీ విజయం సాధించారు. దీంతో అమెరికా రాజకీయాల్లో సత్తా చాటుతున్న భారత సంతతి వ్యక్తిగా మమ్దానీపై ప్రశంసలు కురుస్తున్నాయి. మమ్దానీ ప్రఖ్యాత సినీ దర్శకురాలు మీరా నాయర్ కుమారుడు. న్యూయార్క్ నగర మేయర్ అభ్యర్థిగా మమ్దానీ విజయం సాధించడంతో మీరా నాయర్ పేరు ఇప్పుడు మరోసారి మార్మోగిపోతోంది. ఒడిశాలో జన్మించిన మీరా నాయర్ మీరాబాయ్ ఫిల్మ్స్ బ్యానర్ కింద పలు చిత్రాలు నిర్మించడంతో పాటు దర్శకత్వం కూడా చేస్తున్నారు. కామసూత్ర, మాన్సూన్ వెడ్డింగ్, సలాం బాంబే వంటి చిత్రాలతో ఆమె సంచలనం సృష్టించారు. ఇక మీరా నాయర్ మహ్మూద్ మమ్దానీని వివాహం చేసుకున్నారు. మహ్మూద్ మమ్దానీ ఉగాండాతో ప్రముఖ మార్క్సిస్ట్ పండితుడు. ఇక ఈ దంపతులకు మమ్దానీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి అక్టోబర్ పద్దెనిమిదిన ఉగాండాలోని కంపాలాలో జన్మించారు. జోహ్రాన్కు ఐదేళ్ల వయసున్నప్పుడు ఆ కుటుంబం దక్షిణాఫ్రి దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్కు చేరుకుంది. రెండేళ్ల తర్వాత అమెరికాలోని న్యూయార్క్లో స్థిరపడింది. జోహ్రాన్ మమ్దానీకి రెండు వేల పద్దెనిమిదిలో అమెరికా పౌరసత్వం లభించింది. ఇక మమ్దానీ రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగులో న్యూయార్క్ స్టేట్ అసెంబ్లీకి ఎన్నికయ్యారు. క్వీన్స్ ముప్పై ఆరవ జిల్లాకు ప్రాతినిధ్యం వహించారు. చట్టసభల్లో చురుగ్గా పనిచేస్తున్న మమ్దానీపై ట్రంప్ ఇటీవల విరుచుకుపడ్డారు. ఆయన గెలిస్తే న్యూయార్క్ నగరం ఆర్థిక, సామాజిక విధ్వంసానికి గురవుతుందని హెచ్చరించారు. అయినప్పటికీ మమ్దానీ విజయం సాధించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ బ్యూరో చీఫ్ కృష్ణ అందిస్తారు. కృష్ణ,
లక్ష్మీ దుర్గా, ఏదైతే Zohran Mamdani New York city mayor ఎన్నికల్లో విజయం సాధించారు. అయితే ఈ విజయం సాధారణమైనటువంటి విజయం కాదనే చెప్పొచ్చు, ఒక ఘనమైనటువంటి విజయం అనే చెప్పొచ్చు. భారతీయ మూలాలు ఉన్నటువంటి వామపక్ష నేత జోహ్రాన్ మమ్దానీ న్యూయార్క్ మేయర్ గా విజయం సాధించడం పట్ల అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఆయన డెమోక్రటిక్ పార్టీకి చెందినటువంటి సోషలిస్ట్ వింగ్ నాయకుడు, మాజీ గవర్నర్ ఆండ్రూ కుమో ఆయన పైన ఆయన గెలిచారు. మమ్దానీ ప్రధానంగా ప్రచారం చేసినటువంటి వాగ్దానాలు ఆయన్ని విజేతగా నిలబెట్టాయన్నది పరిశీలకులు చెప్తున్నటువంటి మాట. రెంట్ కంట్రోల్ కు సంబంధించినటువంటి దానిపైన అద్దె పెరుగుదలకు సంబంధించిన నియంత్రణ పైన ఆయన వాగ్దానం చేశారు. ఉచిత బస్సు సేవలు కూడా ఇస్తామని వాగ్దానం చేశారు. న్యూయార్క్ సిటీలో నగర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఆహార దుకాణాలను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పారు. దీంతో మమ్దానీ న్యూయార్క్ సిటీకి తొలి ముస్లిం మేయర్ గా అయ్యారు. అలాగే భారతీయ మూలాలు ఉన్నటువంటి వ్యక్తిగా కూడా మమ్దానీ చరిత్ర సృష్టించారు. ఇక వర్జీనియా రాష్ట్ర గవర్నర్ గా అబిగైల్ స్పాన్బర్గర్ ఆయన గెలిచారు, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి. దీంతో ఆమె వర్జీనియా రాష్ట్ర తొలి మహిళా గవర్నర్ కూడా అయ్యారు. రిపబ్లికన్ అభ్యర్థి పైన ఆమె ఘన విజయం సాధించారు. ఇక సిన్సినాటి మేయర్ గా కూడా భారతీయ మూలాలు ఉన్నటువంటి ఆఫ్తాబ్ పురేవాలా మళ్లీ విజయం సాధించారు. అట్లాంటా నగరంలో ఆండ్రీ డికెన్స్ తిరిగి మేయర్ గా ఎన్నికైన ఎన్నికయ్యారు. పిట్స్బర్గ్ నగరంలో కూడా కోరీ ఒకానర్ గెలిచినట్లుగా కూడా అక్కడి నుంచి వస్తున్నటువంటి వార్తలు మనకు అర్థమవుతున్నాయి. అయితే ఈ ఫలితాలు అమెరికా రాజకీయాల్లో డెమోక్రట్ల డెమోక్రట్లకు బలమైనటువంటి ఊతం ఇచ్చాయని చెప్పొచ్చు. అనేక రాష్ట్రాలు, నగరాల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థులు ట్రంప్ విధానాలకు పెద్ద ఎదురు దెబ్బ అని అమెరికా పరిశీలకులు, విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. పలు సామాజిక సంక్షేమం, సమా పౌర హక్కులు వంటి ప్రాధాన్యంగా తీసుకున్నారని భావిస్తున్నారు. ఇందులో ఏదైతే మమ్దాని మనం చెప్పాలంటే మమ్దాని కుటుంబ నేపథ్యం కూడా మనం చూస్తే భారతీయ జోహర్ లో జన్మించారు. చిన్న వయసులో కుటుంబంతో న్యూయార్క్ నగరానికి వలస వెళ్లారు.
Okay, thank you Krishna.